Shankara భగవత్పాదుల యొక్క జయంతి. మనకి నిత్య నైమిత్తిక అని రెండు తిథులు. నిత్య అంటే ప్రతిరోజు చేయవలసినటువంటి కర్మ. అలా ప్రతిరోజు కర్మ చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే చిత్తమునకు పట్టినటువంటి మాలిన్యము తొలగిపోతుంది. దాని వలన ప్రత్యేకమైన ప్రయోజనం ఒకటి సిద్ధించదు. సంధ్యావందనం ఉందనుకోండి, చవితి నాడైనా సంధ్యావందనం చేయాలి, అమావాస్య నాడైనా సంధ్యావందనం చెయ్యాలి, బ్రతికున్నంతకాలం సంధ్యావందనం చేయాలి. ఏమొస్తుంది సంధ్యావందనం చేస్తే అని అడిగారనుకోండి, కొత్తగా మీకు ఒక కోరిక తీరుతుంది అని చెప్పడం కష్టం. కానీ చిత్తమునకు పట్టినటువంటి మాలిన్యము తొలగిపోతుంది, ఉపాసనకు కావలసినటువంటి యోగ్యత సిద్ధిస్తుంది. కాబట్టి సంధ్యావందనం ప్రతిరోజు చేయవలసిందే, దాన్ని నిత్యకర్మ అంటారు. నైమిత్తిక తిథులు అని కొన్ని ఉంటాయి. అవి వేదప్రోక్తములు, పురాణ ప్రోక్తములు, స్మృతి ప్రోక్తములు అయి ఉంటాయి. ఇవి ప్రత్యేకమైనటువంటి తిథులు. ఈ ప్రత్యేకమైనటువంటి తిథులలో చెయ్యవలసినటువంటి విధిలో చెయ్యవలసిన కార్యాన్ని చేసినటువంటి వాడికి కొన్ని ఉత్తమమైనటువంటి ఫలితములు సిద్ధిస్తాయి. ఇందులో మీరు చూడండి, శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, మహాశివరాత్రి, ఇలా అనేకమైన పర్వదినాలు. ఇవన్నీ విశేష పూజలు చేస్తాం మనం. ఈ విశేష పూజలు చేసేటప్పుడు కూడా మన చిత్తం ఎలా ఉంటే అలా చేయడానికి వీల్లేదు. కల్పము అని ఋషిప్రోక్తమైనటువంటి విధానం ఉంటుంది. ఆ విధానం ఎలా ఉంటుందో అలా చేస్తాం. ఇవన్నీ ఒకెత్తు. మొత్తం తిథులలో చెయ్యవలసినటువంటి నైమిత్తిక తిథులన్నిటిలోకి మహోత్కృష్టమైనటువంటి తిథి మాత్రము ఒక్కటే. అది లేనినాడు ఇక మిగిలినవి లేవు. అదే శంకర జయంతి. శంకర భగవత్పాదుల యొక్క అవతార స్వీకారము జరిగినటువంటి రోజు వైశాఖ శుక్ల పంచమి. ఒకానొకప్పుడు డెబ్భై రెండు అవైదికమైనటువంటి వాదనలు ప్రబలిపోయాయి దేశంలో. ప్రబలి సనాతన ధర్మాన్ని కబళించేటటువంటి ప్రయత్నం చేశాయి. కొన ఊపిరితో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని మళ్ళీ పునరుద్ధరించడం కోసం, వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడం కోసం డెబ్భై రెండు వేట కుక్కలు ఒక చిన్న లేడిపిల్ల చుట్టూ నిలబడి దాన్ని కొరకడానికి సిద్ధపడినప్పుడు ఆ భయంతో కూడిన లేడిపిల్ల యొక్క స్థితి ఎలా ఉంటుందో సనాతన ధర్మము యొక్క స్థితి అలా ఉన్న రోజుల్లో మహానుభావుడై కైలాస శంకరుడు శంకర భగవత్పాదులుగా ఆవిర్భవించి సత్యదండాన్ని చేతపట్టుకుని అవైదికమైనటువంటి వాదనలన్నింటినీ ఖండించి మళ్ళీ వేద ప్రమాణమును నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతమును ప్రతిపాదనం చేసి లోకమునకంతటికీ మార్గం నేర్పినటువంటి మహానుభావుడు శంకరులు. ఆ శంకరుల అవతారమే లేకపోతే అసలు వేదము లేదు, వైదిక మతము లేదు. అందుకే శంకర జయంతి ఉంది కాబట్టే మిగిలినటువంటి తిథులన్నీ మనం చేస్తున్నాం. Shankara Jayanti ఉంది కాబట్టే మనం వేదాంతర్గతమైనటువంటి అభ్యున్నతిని పొందగలుగుతున్నాం. అటువంటి శంకర జయంతిని చెయ్యకపోవడం, అటువంటి Shankara Jayanti నాడు శంకరాచార్యుల వారికి నమస్కరించకపోవడం, ఆ ఉత్సవాన్ని జరపకపోవడం అంతకన్నా మనుష్య జన్మకి కృతఘ్నత వేరొకటి ఉండదు. బ్రహ్మఘ్నే చ సురాపే చ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్భిః కృతఘ్నో నాస్తి నిష్కృతి అంటారు వాల్మీకి మహర్షి కిష్కింధకాండలో. బ్రహ్మహత్య చేసిన వాడికి, దొంగతనం చేసిన వాడికి, సురాపానం చేసిన వాడికైనా ప్రాయశ్చిత్తం ఉందేమో కానీ చేసిన ఉపకారం మరిచిపోయినటువంటి కృతఘ్నునకు మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. శంకర భగవత్పాదులు ఈ జాతికి చేసినటువంటి సేవని మరిచిపోయి శంకరాచార్యుల వారికి నమస్కరించకపోయినా, శంకరాచార్యుల వారి యొక్క మూర్తి ఇంట్లో లేకపోయినా అది అంతకన్నా ఘోరమైనటువంటి పాపకర్మ ఇంకొకటి ఉండదు. శంకరులు సనాతన ధర్మ వైభవాన్నంతటినీ నిలబెట్టినటువంటి మహాపురుషులు. డెబ్భై రెండు అవైదికమైనటువంటి మతములు ప్రబలిపోయి కేవలముగా ఈ శరీరంతో ఉన్నప్పుడు ఈ శరీరంతో ఏ నియమం లేదు, ఏ నిబంధన లేదు, నీకు ఏది సంతోషం అనిపిస్తుందో అది అనుభవించి ఈ శరీరం పడిపోవడమే మోక్షం అని అంత దారుణమైనటువంటి వాదనలు కూడా ఆ రోజు ప్రచారంలో ఉన్నాయి. శూన్యవాదాన్ని ప్రచారం చేసినటువంటి మతం యొక్క విశృంఖలత్వం ముందు ఈ దేశంలో సనాతన ధర్మం కొడుగట్టిపోయినటువంటి స్థితి ఏర్పడిపోయింది. యజ్ఞయాగాది క్రతువులన్నీ ఆగిపోయాయి. ఎక్కడా కూడా వైదిక నిష్ట లోపించింది. వైదికము అన్న మాటకు అర్థం వేదము ఎలా చెప్పిందో అలా వేదము చేత చెప్పబడినటువంటి విషయాల్ని యథాతథముగా అంగీకరించుట, వేదమును ప్రమాణముగా స్వీకరించుట, వేదం చెప్పినటువంటి విధానంలో బ్రతికి అలా నేను మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంటుందన్న విశ్వాసంతో ఎవడు జీవిస్తాడో వాడు వేదమును ప్రమాణముగా స్వీకరించినవాడు అని పిలుస్తాం. మనకి లోకంలో సనాతన ధర్మమునందు ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము అని రెండు మార్గాలు. ప్రవృత్తి అంటే బయటికి వెళ్ళుట అని మీరు తేలిగ్గా జ్ఞాపకం పెట్టుకోవచ్చు. నివృత్తి అంటే లోపలికి వచ్చుట. బయటికి వెళ్ళినప్పుడు ప్రవృత్తి యందు ధర్మమునకు కట్టుబడి ప్రవర్తించడం ప్రవృత్తి ధర్మం. అసలు ఈ ప్రవర్తించడం అనేటటువంటిది, మనస్సు అనేది, ఆలోచనలన్నవి ఎక్కడి నుంచి కదిలి బయటికి వస్తున్నాయో అది నీ యథార్థమైన స్వరూపం కాబట్టి వెనక్కి తిరిగి అక్కడికి వెళ్ళి ఏ కదలిక లేకుండా ఉండిపోయి మోక్షమున పొందడం నివృత్తి మార్గం. ఈ ప్రవృత్తి మార్గాన్ని నివృత్తి మార్గాన్ని కూడా మనకి గురువులు సూచన చేశారు. గీతాచార్యుడు భగవద్గీతలో ఒక మాట అంటాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అసలు యథార్థమునకు మన మతానికి పేరు లేదు, దాని పేరు సనాతన ధర్మము అని పిలుస్తాం. ధర్మమే ప్రాతిపదిక. ధర్మము అన్నదాన్ని పట్టుకునే తరించవలసి ఉంటుంది. అందుకే ఈ ధర్మాన్ని ఇంత గొప్పగా చెప్పినటువంటి సనాతన ధర్మంలో దీనికి ప్రారంభం ఇప్పుడు అని మీరు అడిగితే ఆ ప్రశ్నకి జవాబు ఉండదు. వేదము ప్రమాణముగా స్వీకరిస్తే వేదం ఎప్పుడు పుట్టింది అని అడిగారు అనుకోండి, వేదము ఫలానా అప్పుడు పుట్టింది, ఫలానా వాళ్ళు చెప్పారు అని ఉండదు. వేదము ఎప్పుడు పుట్టిందో ఎవరు చెప్పారో ఎవరికీ తెలియదు. వేదము అపౌరుషేయము, భగవంతుని యొక్క ఊపిరి. భగవంతుని యొక్క ఊపిరి ఎప్పుడు పుట్టింది అంటే భగవంతుడు పుట్టినప్పుడు పుట్టింది. భగవంతుడు ఎప్పుడు పుట్టాడు అంటే అనాది. అసలు ఆయనే అన్నిటికన్నా ముందున్నవాడు. ఆయన కన్నా ముందు ఇంకోటి ఉందా అంటే నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పింజీకటి కావల ఎవ్వండే కాకృతి వెలుగు అతనిని సేవింతునంటారు పోతన గారు. అన్నీ వెళ్ళిపోయినా తాను మాత్రం వెళ్లకుండా ఏ ఒక్క పరంజ్యోతి సమస్త కాలముల ఎందు ప్రకాశిస్తూ ఉంటుందో అది పరమాత్మ స్వరూపం. అటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి భగవానుడు గీతాచార్యుడుగా మొట్టమొదటి జగద్గురువు. అందుకే ఆయన్ని కృష్ణం వందే జగద్గురుం అని పిలుస్తాం. అటువంటి కృష్ణుడు ఒక మాట చెప్పాడు, నేను యథార్థమునకు ఒక రూపంతో ఉండవలసిన అవసరం లేదు, కానీ అజాయమానో బహుధా విజాయతే, పుట్టుక లేని వాణ్ణి పుడుతూ ఉంటాను, ఒక రూపాన్ని తీసుకుంటూ ఉంటాను. ఎందుకు తీసుకుంటాను? పరిత్రాణాయ సాధూనాం, నన్ను ఈ రూపంతో చూడాలి అని కోరుకున్నటువంటి విశేషమైన భక్తి తత్పరులైనటువంటి వారి సౌలభ్యము కొరకు నేను ఒక రూపాన్ని పొందుతాను. వినాశాయ చ దుష్కృతాం, ఎవరెవరు ధర్మ మార్గమును విడిచిపెట్టి దుష్కృత్యములను ఆచరిస్తున్నారో అటువంటి వారిని సంహరించడం కోసం అవతారాన్ని స్వీకరిస్తాను. అంటే ధర్మాన్ని నిలబెట్టడమే ప్రాతిపదిక. కాబట్టి వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని నిలబెట్టడం కోసం సంభవామి యుగే యుగే, నేను పుడుతూ ఉంటాను. కానీ మీరు ఒక్క విషయం జాగ్రత్తగా ఆలోచించండి. గీతాచార్యుడు ఈ మాట చెప్పాడు.
ఇది కలియుగానికి పూర్వం ఉన్న యుగాలకి సరిపోయింది ఈ మాట. ఎందుచేత అంటే ఏదో కొద్దిమంది రాక్షసులు అక్కడక్కడ ఉండేవారు. పైగా ఆ రాక్షసుల యొక్క ఉపాధి తెలిసేది, ఇదిగో వీడు రాక్షసుడు, వీడు మనుష్యుడు అని తెలిసేది. అలా తెలిసేది కాబట్టి రాక్షస ఉపాధిని పడగొట్టేస్తే ఇంకా మిగిలిన వారికి భయం ఉండదు. కాలులో ముళ్ళు విరిగిపోయిందనుకోండి, మీరు నడవలేకపోతున్నారు. కాలులో ముళ్ళు తీసేశారనుకోండి, ఇప్పుడు ఇంకేమిటి మీకు బాధ, నడవచ్చు. అలా రాక్షసుడు రాక్షసుడుగా గుర్తింపబడడానికి వీలుగా ప్రత్యేకమైన ఉపాధితో ఉన్న రోజులలో సాధారణంగా క్షత్రియాంశతో వచ్చినటువంటి క్షత్రియుడుగా ఆవిర్భవించినటువంటి పరమాత్మ లోక కళ్యాణం కోసం, ధర్మ సంస్థాపన కోసమని ఆ రాక్షసుల్ని ఉగ్గడించాడు, వాళ్ళని పడగొట్టాడు. అప్పుడు ఇక మిగిలిన వాళ్ళు ధర్మానుష్ఠానం చేయడానికి భయం లేదు, వాళ్ళు ధైర్యంగా ధర్మానుష్ఠానం చేసేవారు. కానీ కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి ఏకకాలమునందు రెండు లక్షణములు ప్రకాశించాయి. ఒకటి, కలియుగంలో కలిపురుషుడు ధర్మమునకు వైక్లభ్యమును కల్పించేటటువంటి స్థితిని కల్పిస్తాడు. అసలు ధర్మము అనేటటువంటి మాట యందు ఎవరిని నిలబడడానికి అవకాశం ఇవ్వడు. రెండు, అవైదికమైనటువంటివి ప్రమాణములుగా స్వీకరింపబడేటట్టుగా అత్యంత ఆకర్షణీయమైన ప్రబోధములు జరుగుతాయి. శంకర భగవత్పాదుల అవతారం వచ్చేటప్పటికి ఉన్న భయంకరమైన పరిస్థితి అదే. డెబ్భై రెండు వాదనలు, ఏ వాదనలకు ఆ వాదనలు, ఏ మతమునకు ఆ మతము ఎలా ఉంటుందంటే, ఆ చెప్పే విధానం ఎలా ఉంటుందంటే, అబ్బో అమృతతుల్యం, ఇంకింతకన్నా ఏం కావాలి, మనం దీని వలన చాలా తేలికగా పరమేశ్వరుణ్ణి చేరుకో. ఏ వాదనలకు ఆ వాదనలు, ఏ మతమునకు ఆ మతము ఎలా ఉంటుందంటే, ఆ చెప్పే విధానం ఎలా ఉంటుందంటే, అబ్బో అమృతతుల్యం, ఇంకింతకన్నా ఏం కావాలి, మనం దీని వలన చాలా తేలికగా పరమేశ్వరుణ్ణి చేరుకోవచ్చు అనిపిస్తుంది. ఏ కష్టం అక్కర్లేదు, ఏ సంప్రదాయం అక్కర్లేదు, ఏ ఆచారం అక్కర్లేదు, ఏ విధమైనటువంటి నడవడి అక్కర్లేదు. మీరు ఎలా చెయ్యాలనుకుంటున్నారో, ఏం చెయ్యాలనుకుంటున్నారో అది చేసేస్తే చాలు. ఎంత తేలిగ్గా ఉంది వినడానికి, ఎంత హాయిగా ఉంది. అవైదికం అంటే వేదప్రోక్తము కానిది, వేదము చెప్పనటువంటి వాణ్ణి వీడు సృజించి చెప్పేయడం మొదలు పెడతాడు. చెప్పేసి అది మార్గం అంటాడు. దానివల్ల ఏమవుతుందంటే, నేను వెడుతున్నాను అనుకుంటాడు తప్ప అసలు తాను వెడుతున్నది మార్గం కాదు, తాను దారి తప్పాను అని తెలియదు. చీకటి పడిపోయింది, నేను రాజమార్గంలో నడుస్తున్నాను అనుకుని అడవిలోకి వెళ్ళిపోయేటటువంటి బాటలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అర్ధరాత్రి సమయానికి ఎక్కడికి చేరుతాడు? ఎక్కడా నాలుగు రోడ్ల కూడలి కనపడదు, ఎక్కడా బాటసారి కనపడడు, ఎక్కడా చలివేంద్రం ఉండదు, ఎక్కడా దీపం ఉండదు. ఇహ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అది భయంకరమైనటువంటి అరణ్యం, క్రూర మృగాల యొక్క అరుపులు మాత్రమే వినపడతాయి. ఆ మరునాటి తెల్లవారుజాము తర్వాత తను బయటికి వస్తాడన్న నమ్మకం ఏం లేదు.
ప్రయాణం చేయలేదా? చేశాడు. కానీ అతను వెళ్ళవలసిన మార్గంలో వెళ్లకుండా అడవిలోకి వెళ్ళే మార్గంలో వెళ్ళాడు. అవైదికమైనటువంటి వాదనల యొక్క తీరుతెన్నులు అలాగే ఉంటాయి. అవి నడిపించడం ఆపేస్తాయని మీరు అనుకోకూడదు, నడిపిస్తాయి. ఎలా నడిపిస్తాయంటే ఈశ్వరుణ్ణి చేరుకుంటున్నాను అనుకుంటాడు, కానీ ఈశ్వరుడికి అత్యంత దూరంగా జరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోయి పతనాన్ని పొందుతాడు. ఆ పతనాన్ని పొందడానికి వీలైనటువంటి మార్గములు ఏవే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రచారము అత్యంత ఆకర్షణీయముగా జరిగింది. కాబట్టి జనులందరూ అవైదికమైనటువంటి మతముల వైపుకి, అవైదికమైనటువంటి వాదనల వైపుకి, అవైదికమైనటువంటి మార్గముల వైపుకి మళ్ళీపోయారు. మళ్ళీపోయి అవి యథార్థములు అనుకునేటటువంటి స్థితి ఏర్పడిపోయింది. అసలు వైదిక ప్రమాణాన్ని నిలబెట్టవలసినటువంటి అవసరం ఒకటి వచ్చింది. ఇప్పుడు మీరు ఎంతమందిని చంపుతారు? ఒకప్పుడైతే వినాశాయ చతుష్కృతాం, ఒక రాక్షసుణ్ణి చంపేస్తే ఆ రాక్షసుణ్ణి ఆశ్రయించినటువంటి ఒక లక్ష మందిని చంపేస్తే మిగిలిన వాళ్ళు ధర్మానుష్ఠానం చేస్తారు. కలియుగానికి ఉన్నటువంటి మొదటి ఇబ్బందికరమైన లక్షణం తేలికగా ఆకర్షణీయముగా ఉండేటటువంటి మార్గముల వైపుకి వేద ప్రమాణమును విడిచిపెట్టి కష్టమైన మనం ఆచారాన్ని పట్టుకోవాలి, సంప్రదాయాన్ని పట్టుకోవాలి, ఈ పథంలో ప్రయాణించాలనేటటువంటి కృతనిశ్చయం నుంచి వైముఖ్యాన్ని కల్పించి తేలికగా నడవచ్చనిపించేటటువంటి మార్గముల వైపుకి నడవగలిగినటువంటి బుద్ధి ప్రచోదనాన్ని చెయ్యగలిగిన శక్తి కలియుగానికి ఉంటుంది. కలియుగానికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే వ్యాసుడు కలి సాధు కలి సాధు కలి సాధు అంటాడు మూడు మాటలు. కలియుగంలో మీరు మిగిలిన యుగాల్లో చేసినంత ప్రయత్నం చెయ్యక్కర్లేదు ఈశ్వరుడి వైపుకి నడవడానికి. మిగిలిన యుగాల్లో తపస్సు చెయ్యాలి, యజ్ఞం చెయ్యాలి, యాగం చెయ్యాలి. ఇప్పుడు చెయ్యొద్దని నేను అనను, కానీ కలియుగంలో భగవన్నామమును చెప్పగలిగితే చాలు. భగవంతుడు చెప్పినటువంటి మార్గమైన వైదిక మార్గాన్ని నమ్మి ఉండి ఆచరించాలనేటటువంటి పూనికతో నిలబడగలిగితే చాలు. ధర్మము అన్నది నిచ్చెన ఎక్కుట అని మీరు గుర్తుపెట్టుకోవాలి. నిచ్చెన ఎక్కేటప్పుడు మీకు రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి ఎక్కడం జరుగుతుంది, రెండు విడవడం జరుగుతుంది. ఈ రెండూ జరగడమే నిచ్చెన ఎక్కడం. నేను అంతఃపురంలో పైన ఉన్నటువంటి గదిని చేరుకోవాలి అనుకున్నాను అనుకోండి, ఒక పెద్ద నిచ్చెన వేశారు. ఇప్పుడు నేను ఆ నిచ్చెన మించి ఎక్కి పై గదిని చేరుకోగలను. ఒకటో మెట్టు మీద కాలేశాను అంటే నేను పైకి చేరిపోయినట్ట కాదు. ఒకటో మెట్టు మీద కాలేస్తే పైకి చేరను కాబట్టి ఎక్కకుండా ఉండవచ్చా? కుదరదు. ఒకటో మెట్టు మీద కాలు వేయడం దేనికి అంటే అంతఃపురాన్ని చేరుకునేటటువంటి మార్గంలో ప్రయాణాన్ని ప్రారంభం చేయడానికి.
కాబట్టి ఒకటో మెట్టు మీద కాలు వేసిన నేను అక్కడ ఆగిపోకుండా రెండో మెట్టు మీద ఓ కాలేసి ఒకటో మెట్టు మీద ఉన్న కాలు తీసేస్తాను. ఇప్పుడు కాలు తీసేశాను కాబట్టి ఒకటవ మెట్టు నేను విడిచిపెట్టినట్ట, ఒకటవ మెట్టు యొక్క ప్రయోజనమును పొందేసినట్ట? ఒకటవ మెట్టు నేను విడిచిపెట్టలేదు, ఒకటవ మెట్టు యొక్క ప్రయోజనాన్ని నేను పొందాను. ఇప్పుడు రెండో మెట్టు మీద నిలబడ్డాను. మూడవ మెట్టు మీద కాలు వేసి రెండవ మెట్టు మీద కాలు తీసేశాను. అంటే రెండో మెట్టు వదిలిపెట్టేశానా, రెండో మెట్టు యొక్క ప్రయోజనాన్ని పొందడం వల్ల మూడో మెట్టు మీద నిలబడ్డానా? రెండో మెట్టు యొక్క ప్రయోజనాన్ని పొందడం వల్ల మూడవ మెట్టు మీద నిలబడ్డాను. ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు యొక్క ప్రయోజనాన్ని పొందుతూ చిట్ట చివరికి నేను అంతఃపురంలో నేను చేరవలసిన గదికి చేరిపోయాను. ఇప్పుడు నేను నిశ్చలంగా అవతలకు పారేశాను అనుకోండి. ఇప్పుడు నేను కృతజ్ఞుడనా, మార్గమును విడిచిపెట్టానా? ఆ మార్గము వలన పొందవలసిన ప్రయోజన సిద్ధిని నేను పొందేశాను. అది దాని అర్థం. ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? మీరు పట్టుకుని ఎక్కుతూ పట్టుకోవలసింది పట్టుకుంటూ విడిచిపెట్టవలసింది విడిచిపెడుతూ నడవవలసినటువంటి మార్గమునకు ధర్మమని పేరు. అందుకే పట్టు విడుపు ఉండాలండి అంటారు. బ్రహ్మచర్యంలో ఉన్నాడనుకోండి, ఏదో కేశఖండనం చేసుకోకూడదు, రుచికరమైన ఆహారం కోసం వెంపర్లాడకూడదు, గురుపత్ని చేత్తో ఏది పెట్టారో అది తింటారు, చక్కగా చదువు మీద శ్రద్ధ పెడతాడు. గృహస్థాశ్రమంలోకి వచ్చాడనుకోండి, ఇక బ్రహ్మచర్యంలా ఉండడు, భార్యతో కలిసి సంతోషంగా ఉంటాడు, తాంబూలం వేసుకుంటాడు, చక్కటి రుచికరమైనటువంటి భోజనాన్ని స్వీకరిస్తాడు, రేపటి కొరకు అని కొంత పదార్థాన్ని దాచుకుంటాడు. ఇవన్నీ గృహస్థాశ్రమంలో చేస్తాడు. వానప్రస్థానికి వెళ్ళాడు, ఈ రెండిటికి భిన్నంగా అక్కడ జీవిస్తాడు. సన్యాసానికి వెళ్ళాడు, ఇవన్నీ కూడా విడిచిపెడతాడు. సన్యాసమునందు ఏం చేశాడు? ఈశ్వరుని యొక్క దర్శనమును అపేక్షించి అన్నీ విడిచిపెట్టి ఆయన ఒక్కడే పట్టుకున్నాడు. ఆయననే చేరి దీన్ని కూడా విడిచిపెట్టాడు. ఇప్పుడు ఒక్కొక్కటి పట్టుకుని ఒక్కొక్కటి విడిచిపెట్టడమే సనాతన ధర్మం. అందుకే ఆశ్రమాలు వచ్చాయి. ఆశ్రమం అంటే నా ఉద్దేశ్యం ఇంకొకటి కాదు. బ్రహ్మచర్యము ఒక ఆశ్రమము, గృహస్థాశ్రమము ఒక ఆశ్రమము, వానప్రస్థం ఒక ఆశ్రమము, సన్యాసం ఒక ఆశ్రమము. నాలుగు నాలుగు ఆశ్రమములు. ఇవి ఎందుకు వచ్చాయి? ఏ ఆశ్రమంలో ఎంత ప్రయోజనాన్ని పొందాలో అంత ప్రయోజనాన్ని పొంది ఆ ఆశ్రమాన్ని విడిచిపెట్టి దాని వలన చేకూరినటువంటి ఫలితాన్ని పట్టుకుని రెండవ ఆశ్రమంలోకి వెడితే పువ్వు పిందె అయి, పిందె దోరకాయ అయి, దోరకాయ పండై, పండైన తరువాత రంగు మారి బాగా తీయటి రసాన్ని పొంది ఇప్పటి వరకు ముచికని విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకున్న కాయ పండిపోయిన తర్వాత తనంత తాను ముచిక నుంచి విడిపోయినట్టు చిట్ట చివర తనంత తాను ఈ శరీరము నేను కాదని తెలుసుకుని దాని నుంచి విడివిడి ఆత్మగా నిలబడగలిగినటువంటి ప్రజ్ఞకి ఎదగడమే ధర్మాచరణము అని పేరు. అది ఈశ్వరుణ్ణి చేరుకునేటటువంటి పథం. అలా ఈశ్వరుణ్ణి చేరుకునేటటువంటి పథమైనటువంటి ధర్మము సనాతన ధర్మాంతర్గతము, వేదము చేత ప్రోక్తమై ఉంది, వేదము చేత చెప్పబడి ఉంది. అటువంటి వేదమును ప్రమాణము కాదు అని తిరస్కరించి వెళ్ళిపోవడం చేత జనులందరూ పతనమవుతున్నారు. తేలిక మార్గం కలియుగంలో భగవన్నామం చెప్పుకుని తరించవచ్చు. కలియుగానికే ఉన్న రెండవ లక్షణం, ఏది చాలా ఆకర్షణీయంగా ఉందనిపించిందో అటువైపుకి వెళ్ళిపోయి వైదికమైనటువంటి మార్గాన్ని విడిచిపెట్టుకుంటూ ఉండడం, అరణ్యంలోకి వెళ్ళిపోతూ ఉండడం. ఇదిగో ఈ స్థితి నుంచి జాతిని ఉద్ధరించాలి. అందుకొచ్చింది శంకరాచార్య స్వామి వారి యొక్క అవతారం. ఇందులో ఒకే పరమాత్మ పరమశివుడిగా ఉంటాడు, అదే పరమాత్మ విష్ణు స్వరూపంగా ఉంటాడు. విష్ణు స్వరూపంగా ఉన్నప్పుడు కూడా ఆయన దత్తాత్రేయ స్వామిగా, హంసావతారంగా లోకానికి ప్రబోధం చేశాడు. హయగ్రీవుడిగా విష్ణు స్వరూపంతో ప్రబోధం చేశాడు. అవి నోరు విప్పి మాట్లాడాయి, కానీ సంచారం చేయలేదు, ఏదో దేశమంతా తిరిగి చెప్పలేదు. హయగ్రీవావతారం కానీ, హంసావతారం కానీ, లేకపోతే దత్తాత్రేయ స్వామి అవతారం కానీ అవి జ్ఞానప్రబోధం చేశాయి. శివస్వరూపంగా దక్షిణామూర్తి స్వరూపము జ్ఞానబోధ చేసింది. దక్షిణామూర్తి స్వరూపం జ్ఞానబోధ చేయడంలో నోరు విప్పి మాట్లాడలేదు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. ఆయన కేవలం ఇలా చిన్ముద్ర పట్టి మౌన వ్యాఖ్య చేస్తూ అందరినీ ఉద్ధరించాడు. మౌన వ్యాఖ్య ఏమిటండి అని ఒక అనుమానం వస్తుంది. మౌన వ్యాఖ్య అన్న మాటని మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, మాట్లాడవలసిన అవసరం ఎప్పుడు ఉంటుంది? రెండవ వ్యక్తి ఉంటే మాట్లాడాలి కదా. అసలు కన్ను తెరిచి చూసి అనుభవించడానికి తాను కాక ఇంకొకటి ఉంటే చూడాలి. తాను కాక చూడ్డానికి ఇంకొకటి లేదు, తాను తప్ప ఇంకొకటి లేదు లోకంలో. ఆయనే అంతటా ఉన్నప్పుడు ఇంకా ఆయన ఇంకొకరికి చెప్పడానికి మాట ఎందుకు? ఉన్నది ఆ వస్తువే. ఆ వస్తువుగా నిలబడిపోయింది కాబట్టే దక్షిణామూర్తి తత్వంలో ఇక మాటతో ప్రయోగం ఉండదు. అందుకని మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. అందుకని మౌన వ్యాఖ్య మాత్రమే చేస్తుంది దక్షిణామూర్తి స్వరూపం. కాబట్టి దక్షిణామూర్తిగానూ ప్రబోధం చేశాడు. అదే మహానుభావుడు పైకి నోటితో మాట చెప్తూ కూడా ప్రబోధం చేశాడు. ఇన్ని అవతారములలో ఇలా చేసినా కలియుగంలో వచ్చేటప్పటికీ ఒక పెద్ద ఉపద్రవ స్థితి, సంకట స్థితి ఏర్పడింది. ధర్మ సంస్థాపనార్థాయ వినాశాయ చ దుష్కృతాం. ఇప్పుడు ఎంతమందిని చంపుతారు మీరు?
అవైదికమైన మార్గంలోకి వెళ్ళిపోయి వైదికమైన మార్గాన్ని విడిచిపెట్టేసినటువంటి వాళ్ళు కొన్ని కోట్ల కోట్ల మంది పెరిగిపోతే ఎన్ని కోట్ల కోట్ల మందిని మీరు చంపేస్తారు? వైదికమైన వాళ్ళు ఉన్నారని ఎంతమందిని మాత్రమే మీరు నిలబెడతారు ఈ భూమి మీద? ఇక్కడ ఈశ్వరుడు విష్ణు స్వరూపంగా చేసినటువంటి ప్రతిజ్ఞని ఇప్పుడు అమలు చేయడానికి అవకాశం లేని స్థితి వచ్చి కూర్చుంది. అంటే ఈశ్వర స్వరూపము విష్ణు స్వరూపంగా కూర్చున్నప్పుడు దానికే ఒక పెద్ద ప్రశ్న బయలుదేరింది. ఇప్పుడు ధర్మ సంస్థాపనార్థాయ వినాశాయ చ దుష్కృతాం అంటే నేను ఎవరిని చంపాలి, ఎంతమందిని చంపాలి? ఇప్పుడు జవాబులేని ఈ ప్రశ్న ఏర్పడినప్పుడు చంపవలసింది కలియుగంలో ఇక మనుష్యులను కాదు, వినాశాయ చ దుష్కృతాం కాదు, వినాశాయ చ దుష్కృత్యానాం, చెడ్డ పనులు చేయిస్తున్నటువంటి మనసు యొక్క ఆలోచనలు చంపబడాలి.